తగిలింది, తిరిగింది అయ్యా. అయింది. అబ్బా, వచ్చింది అయ్యా, తిరిగిపోయింది బా. ఏంది ఇయ్యగానే పట్టేసింది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మళ్ళీ ఎప్పట్లాగే కొరమేను వేటకు వచ్చాము. ఇక్కడ వాగు కనపడుతుంది కదా, ఇది పెద్ద గుంట. ఈ గుంటలో ఆడతాము. మన రమేష్ అన్న నేనే ఇద్దరం వచ్చాము. అన్న హాయ్ చెప్పు ఒకసారి. రమేష్ అన్న నేనే వచ్చాము. చూద్దాం ఎలా ఏం కొరమేలు పడతాయి, ఎంత సైజులు పడతాయి అనేది. ఎప్పట్లాగే మా వీడియోకి మాత్రం ఒక లైక్ వేయండి, వీడియో మాత్రం పూర్తి చూడండి, చాలా బాగుంటుంది కొరమేను వేట. అందులో ఒకటి స్టిక్ కూడా తీసుకుని వచ్చాము ఒకటి. ఆ స్టిక్ మీద కూడా నేను ఆడతాను. వీడియో మాత్రం అన్న లాగేటప్పుడు మాత్రం వీడియోస్ ఆయన చెప్పినప్పుడు లాగుతాను, ఓకేనా? తీస్తాను. ఓకే బాయ్. చూద్దాం ఏం పడతాయి అనేది. ఎప్పటిలాగా మాత్రం ఒక లైక్ వేయండి, వీడియో మాత్రం పూర్తి చూడండి.
వీడియో పెడతా.
అది వేసి తగిలింది, తిరిగింది అయ్యా.
కొరమేలేనా?
తీసుకురా.
కొరమలే కదన్నా?
దిగిపోయింది. మంచి సైజు పడింది, కేజీ సైజు.
ఒకటి.
లాగింది. అబ్బా, వచ్చింది అయ్యా, తిరిగిపోయింది బా. ఏంది ఇయ్యగానే పట్టేసింది. బుట్టలేసి అక్కడే బుట్ట అక్కడే ఉన్నది. నేనా? ఆహా, మంచి సైజు. ఏ టైం భలే పడింది, గుద్ది పడేసింది.
చూసినప్పుడే దొరికి అక్కడికి. అవునులే.
ఎన్ని దొరికినాయి?
రెండు దొరికినాయి. ఓ లొటలొట.
మీదేది వీధి అటు రోడ్డు. ఎక్కడి నుంచి వచ్చారా ఇక్కడ చేపలకి?
మరి ఏట వస్తాంగా.
అటు రోడ్డు వాళ్ళు చాలా మంది వస్తున్నారు.
ఇక్కడ ఒక రెండు చేపలు కనపడ్డాయి. అవి పై పైనే ఆడుతున్నాయి అన్నట్టు, పై పైనే ఆడుకుంటూ తిరుగుతూ ఉన్నాయి. అవి వాటి కోసం చూసి వాటికి గాలం వేస్తాడు మనోడు. చూద్దాం, అవి పట్టుకుంటే పట్టుకో తెలియదు, కాకపోతే ఈ పై పైనే ఆడుతున్నాయి.
అక్కడ ఉందన్న.
చూడాలి అవి తగులుతాయో లేవో అనేది.
లాగుతుంది.
జాగ్రత్త. అబ్బో చిన్నదిగా ఇది. ఇది చిన్నది.
ఏంటి అటాక్ చేసావు?
ఇందాక కనపడే దాంట్లో ఒకటి కొట్టాడు, ఇంకో చేప కోసం ట్రై చేస్తాను అన్నట్టు. ఆ చేప మరి లాగుతుంది, చూద్దాం ఒకసారి. మా కొట్టేశాడు చేపది, మామూలు లేదు. ఇది అదే సైజు, కొంచెం పెద్దగా ఉంది అంతే, ఇంచుమించుగా కొద్ది పెద్ద సైజు. ఇందాక పడుతుంది దీని మీద ఇంకా చిన్న సైజు, ఇది కొంచెం పెద్ద సైజు. పర్లేదు, ఈ సైజులో అయినా బాగానే ఉంటుంది. అయిపోయింది ఫ్రెండ్స్, చూపిస్తాను ఏం పడే అనేది. ఇది మామూలుగా లేదు ఇవాళ వేట, అదిరిపోయే వేట సాగింది.
అదే చూపెట్టాలి బుట్ట.
ఒకటి కేజీ పైనే ఉంది ఇది అయితే, ఇది కేజీ పైనే ఉంది. ఓ జాగ్రత్త.
ఇదో ముప్పావు కేజీ, ఇదో ఒక అర కేజీ. అమ్మ దూకింది అలేనా. ఇది ఈరోజు వేట. వేట మాత్రం సూపర్ సాగింది. ఒకటి రెండు మాత్రం వీడియో, ఒకటో రెండు రాలేదు వీడియో, అన్నీ వచ్చినాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మాత్రం బెటర్గా కలుసుకుంటాం. Thank you, thanks for watching.
okay.
Okay, bye. ఓకేనా ముసే.